ఆ సచ్చిన సైన్యంగానే ఉంటున్నారండి. తిరిగి జన్మించి బాప్తిస్మమును పొంది పాప క్షమాపణ నిశ్చయాన్ని పొంది, నాకు బాధాకరమైన ఒక విషయం చెప్తాను. అదేంటంటే ఇంతమంది కాంగ్రిగేషన్, ఇంత పెద్ద జనసమూహం ఉంటున్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఎవడో వచ్చి వేరు చేసినట్లుగా నేను చాలాసార్లు బాధపడ్డాను, చాలాసార్లు నేను వ్యధ చెందానండి. ఎవరో వచ్చి వేరు చేసినట్లుగా. ఇప్పుడు ప్రభు బలలో పాలు పొందేవాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభు బలలో పాలు పొందేవాళ్ళు వరుసలు వరుసలుగా కూర్చోండి అంటామా? ఎవరో వచ్చి వేరు చేసినట్లుగానే ఏ బోలోమని గుంపులు గుంపులుగా లేచి వెళ్ళిపోతుంటారండి కొంతమంది. ఎవరు వేరు చేస్తున్నారు మిమ్మల్ని? నేను నా దేవుని సన్నిధిలో యథార్థంగా నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, మీరు ఎలాగైతే కూర్చొని ఉన్నారో ఇలాగే ప్రభు బల్ల ఆరాధన జరిపించే రోజులు ఎప్పుడు వస్తాయో అని చూస్తున్నానండి. అవునండి, నా నిండు హృదయంతో కోరుకుంటున్నాను, ఆశిస్తున్నానండి, నా ప్రభు తీరుస్తాడండి. ఇప్పుడు ప్రభు బల్ల అంటే మీలో ఏ ఏ ఒక్కడ లెగకూడదంతే. ఆ రోజు రావాలి, ఆ రోజు రావాలి. సాతానుగాడు మిమ్మల్ని అదిగో గొర్రెలలో నుండి మిమ్మల్ని వేరు చేసే ఆ దుస్థితి రాకూడదు. మీరు సజీవమైన సైన్యము కావాలి. ఎందుకు మనకు ఆ దుస్థితి వస్తుంది? ప్రభు బల్లలో పాలు పొందంటే ఏ బోలోమని లేచి అక్కడక్కడ అక్కడక్కడ గుంపులు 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 గుంపులుగా వెళ్ళిపోతుంటే ఆఖరులు అనిపిస్తుంది, ఇదిగో ఈ ప్రజల కొరకన్నా ప్రభు రక్తం కార్చింది, ఈ ప్రజల కొరకన్నా రక్తం కార్చింది. మరి ఆ లేచి వెళ్ళిపోయే వాళ్ళ కొరకు రక్తం కార్చలేదా? వాళ్ళు దేనిని కాళ్ళతో తొక్కుకొని వెళ్ళిపోతున్నారు? మరి వీళ్ళ కొరక గుండెలు పగిలేటట్లు వాక్యం చెప్పింది, వీళ్ళ కొరక పరిశుద్ధాత్ముడు ఇంతవరకు ప్రయాసపడింది, వీళ్ళ కొరక వాళ్ళకి అది అర్థం కావట్లేదా? నా ప్రియ సహోదరులారా, నువ్వు సచ్చిన సైన్యం కాదు, నీవు తిరిగి జన్మించిన సజీవమైన సైన్యం కావాలి. నీలో ఆ పశ్చాత్తాపం రగలాలి, నీ గుండెల్లో ఆ తీర్మానం కలగాలి. ఇంకా మీలో ఎవరైనా బాప్తిసం పొందని వాళ్ళు ఉంటే మీరు బాప్తిసం తప్పనిసరిగా పొందాలి.